Auto tax creation ఎలా చేయాలి సార్? అసలు GST ఆటో ట్యాక్స్ క్రియేషన్ అంటే ఏంటి, ఎందుకు ఇది చేయాలి సార్? ఇది పర్చేజ్ చేయొచ్చు, సేల్స్ కూడా చేయొచ్చు. ఎందుకు చేస్తామనేది చాలామందికి మీకు డౌట్ వస్తుంది. అంటే ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎలా చేశారు, ట్యాక్స్ ఇవ్వాలంటే సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అని మీరే ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇస్తున్నాను ఒకటి, Ganesh merchants sales, for example multi user one ఇచ్చేసి ఫైవ్ థౌజండ్ ఇచ్చా. దీనికి ఏం చేయాలి, మీరే సిజిఎస్టీ తర్వాత మీరే మీరే ఎస్జిఎస్టీ మీరే ఇచ్చుకుంటున్నారు చేత్తో బై హ్యాండ్తో. ఇలా ఇవ్వకుండా okay, for example five thousand point fifty paisa ఇచ్చిన, కింద రౌండ్ ఆఫ్ కూడా ఇస్తున్నా జీరో పాయింట్ సిక్స్టీ, జీరో పాయింట్ ఎంత యాడ్ చేయాలి, ఫార్టీ. ఇలా డాట్ తర్వాత జీరో జీరో మనం చేయాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇలా మనం సిజిఎస్టీ ఎస్జిఎస్టీ రౌండ్ ఆఫ్ అని మనం మాన్యువల్గా ఇస్తున్నాం కదా. ఇలా ఇవ్వకుండా మనం ఏం చేస్తాం, ఈ సెట్టింగ్ ఉంది కదా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ రౌండ్ ఆఫ్, ఈ సెటప్ని మనం సెట్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడ సేల్స్ లెజర్ ఉంది కదా, ఇది కనిపించకుండా మనకి ఓచర్లోకి వచ్చేస్తుంది. ఇది విత్ ఇన్ the state అయినా అదర్ స్టేట్ అయినా. ఇప్పుడు ఇది within the state, other state అనుకోండి. అదర్ స్టేట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొత్త పర్సన్ తీసుకుంటున్నాను, Alt C Shailaja merchants, country debtors, Telangana, sales I G S T single user, for example five thousand point seventy eight, I G S T round off zero point zero eight.
Zero point zero eight. ఇలా మనం ఐజిఎస్టి రౌండ్ ఆఫ్ అని మనమే ఇచ్చుకోవాలి. అలా లేకుండా ఇది కూడా సెటప్ చేయాలి. G S T auto tax creation, escape, ఆల్టర్లోకి వెళ్ళండి. ఆల్టర్లోకి వెళ్ళిన తర్వాత ఓచర్ టైప్లోకి వెళ్ళండి. తర్వాత సేల్స్ తీసుకోండి. సేల్స్కి తీసుకున్న తర్వాత కర్సర్ ఇక్కడ నేమ్ ఆఫ్ క్లాస్ ఉంది కదా, అక్కడ తీసుకుని రండి. విత్ ఇన్ the state అయితే సేల్స్ అని తీసుకోండి, అదర్ స్టేట్ అయితే సేల్స్ ఐజిఎస్టీ అని తీసుకోండి. ఎంటర్ ఇవ్వండి, ఎంటర్, ఎంటర్. ఇక్కడ sales ledger name, default accounting allocations for all items in invoice, set alter tax class, yes. ఇక్కడ విత్ ఇన్ the state కాబట్టి sales taxable, local sales taxable. ఇక్కడ లెడ్జర్ నేమ్, ఇదేమో సేల్స్ లెడ్జర్ ఇవ్వాలి, కిందేమో ట్యాక్సెస్ ఇవ్వాలి. C G S T, S G S T, round off, as total amount rounding, as ఇక్కడ చాలా ఉంటాయి. As additional excise, as flat rate, as surcharge, as total amount rounding, as user defined value based on quantity, and current sub total, and item rate, and total sales. ఇక్కడ as total amount rounding, normal rounding, ఇక్కడ వన్ అని ఇవ్వాలి. వన్ అనేది ఎందుకు ఇవ్వాలి? ఫిఫ్టీ పైసా బిలో ఉంటే మైనస్ చేసుకుంటుంది, ఫిఫ్టీ పైసా అబవ్ ఉంటే ప్లస్ చేసుకుంటుంది. ఇది డిఫాల్ట్గా మనం సెట్ చేస్తున్నాం. Enter, enter, enter. తర్వాత కింద సేల్స్ ఐజిఎస్టీ ఇవ్వండి, enter, sales I G S T, yes. Interstate sales taxable, interstate ఎందుకంటే అదర్ స్టేట్ నుంచి మనకు అదర్ స్టేట్కి సేల్ చేస్తే ఇంటర్ స్టేట్ సేల్స్ ట్యాక్సబుల్ తీసుకోవాలి. I G S T round off, as total amount rounding, normal rounding one, save చేయాలి. ఇలా సెటప్ చేసుకున్నాం. ఇప్పుడు ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్.
వోచర్స్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత సేల్స్ అని ఇవ్వండి. చూడండి, ఇలా వోచర్ టైప్ క్లాస్ అనేది ఒకటి వస్తుంది. విత్ ఇన్ the state అయితే సేల్స్, అదర్ స్టేట్ సేల్స్ అయితే సేల్స్ ఐజిఎస్టీ. ఇక్కడ సేల్స్ తీసుకోండి. చూసారా, పార్టీ నేమ్ కింద సేల్స్ లెజర్ కనిపించట్లేదు, పార్టీ నేమ్ కింద సేల్స్ లెజర్ కనిపించట్లేదు. చూడండి, సెటప్ వచ్చిందా ముందుగా సిజిఎస్టీ, హెచ్జిఎస్టీ, రౌండ్ ఆఫ్. ఇక్కడ చూడండి, వోచర్ క్లాస్ సేల్స్ అని వచ్చింది. ఇక్కడ నువ్వు గణేష్ మర్చెంట్స్ తీసుకోండి. గణేష్ మర్చెంట్స్ ఐటమ్ తీసుకోండి. ట్యాక్స్ వచ్చేసి నేను ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నా. చూసారా, ఆటోమేటిక్గా ట్యాక్స్ తీసేసుకుంటుంది. Five hundred point twenty three ఇస్తున్నా. చూసారా, కింద రౌండ్ ఆఫ్ కూడా తీసేసుకుంటుంది. Five twenty five. ఇట్లా డిఫాల్ట్గా దాని అంతట అదే నువ్వు ఐటమ్స్ తీసుకునే కొద్దీ ఆటోమేటిక్గా ట్యాక్స్ యాడ్ అవుతూ వస్తుంటుంది. నువ్వు ఎంతనే తీసుకో, ట్యాక్స్ యాడ్ అవుతూ ఉంటుంది, రౌండ్ ఆఫ్ కూడా యాడ్ అవుతూ వస్తుంటుంది. విత్ ఇన్ the state. ఒకవేళ అదర్ స్టేట్కి సేల్ చేసామనుకో, సేల్స్లోకి వెళ్ళి సేల్స్ ఐజిఎస్టీ తీసుకోవాలి. సేల్స్ ఐజిఎస్టీ రజా మర్చెంట్స్. చూసారా, for example eight hundred point fifty. ఆటోమేటిక్గా ఐజిఎస్టీ రౌండ్ ఆఫ్ అవే డిఫాల్ట్గా తీసేసుకుంటాయి. సేవ్. క్లియర్మా? అర్థమైందా? GST ఆటో ట్యాక్స్ క్రియేషన్ ఎలా చేయాలో అర్థమైందా క్లియర్గా? Any doubts? Clear? Exclusive of tax, inclusive of tax, G S T auto tax creation. Clear? అర్థమైందా? డన్. ఇప్పుడు అవి వద్దు అనుకుంటే మళ్ళీ తీసేయాలి. ఆల్టర్లోకి వెళ్తావు, ఓచర్ టైప్లోకి వెళ్తావు, సేల్స్లోకి వెళ్తావు. వెళ్ళి మళ్ళీ కర్సర్ ఇక్కడ లాస్ట్లోకి తీసుకొచ్చి స్పేస్ ఇచ్చేయండి. ఎంటర్ స్పేస్ ఎంటర్, సో ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఎంటర్, ఎస్కేప్ ఎస్కేప్ ఇవ్వండి, ఓచర్లోకి వెళ్ళండి. ఇప్పుడు అవి ఉండవు చూడండి, మళ్ళీ పాతలాగానే వచ్చేస్తుంది. చూడండి, వెళ్ళిపోయింది. గణేష్ మర్చెంట్స్ మళ్ళీ ట్యాక్స్ ఇచ్చుకోవాల్సి మనం, ఎందుకంటే తీసేసాం ఆ సెటప్ని తీసేసాం. మళ్ళీ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ రౌండ్ ఆఫ్ ఇచ్చుకోవాల్సిందే. ఇలా శైలజ అదర్ స్టేట్. మళ్ళీ నార్మల్గానే ఇది రావడం జరుగుతుంది. క్లియర్? Any doubt? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్ ఆటోమేటిక్‌గా ఉన్నప్పుడు మల్టీ ట్యాక్స్ ఉన్నా సేమ్‌లా తీసుకుంటాం కదండీ! ఇప్పుడు కస్టమర్ కస్టమర్ కనుక అదే మల్టిపుల్ స్టాక్ ట్యాక్స్ ఉంటది కదా!
మల్టీ ఉంటుంది.
ఆ ట్యాక్స్ మల్టిపుల్ ట్యాక్స్ ఉన్నప్పుడు ఆహ్, ఆటోమేటిక్ తీసేసుకుంటది. కానీ కస్టమరు ఏ ప్రొడక్ట్ ఎంతొచ్చిందని ఇండివిడ్యువల్‌గా నాకు కావాలన్నారనుకోండి, డీటెయిల్స్ కావాలనుకోండి. ఈ ప్రొడక్ట్‌కి ఇన్వాయిస్‌లో అంటే మనకి ఇన్వాయిస్‌లో అంత విడిగా రాదు కదా సార్.
ఇన్వాయిస్లు ఉంటుంది కదా,
డైరెక్ట్‌గా అన్నీ కలిపొచ్చేస్తది కదా!
హెచ్ఎస్ఆర్ నెంబర్ వైజ్ వస్తుంది.
అవునండి. అంటే అన్నీ కలిపి ఇప్పుడు మనకి సీజీఎస్టీ, ఎస్‌జీఎస్టీ కలిపొచ్చేస్తుంది. ఇండివిడ్యువల్‌గా ఈ ప ఈ ప్రొడక్ట్‌కి ఇంత, ఈ ప్రొడక్ట్‌కి ఎంత అని చెప్పి రావట్లేదు కదా!
మీకు క్లియర్గా దాంతవరకు నేను పోలేదు. ఓకే, ఇన్వాయిస్ సెట్టింగ్స్ డిస్కషన్ చేసేటప్పుడు అన్నీ క్లియర్గా చూపిస్తాను.
అవునండి. హ్మ్. Okay.
Okay, వంద ఐటమ్స్ ఉన్నా, వంద ఐటమ్స్ వంద రకాల పర్సంటేజ్లు ఉన్నా అన్నీ ఏ ఐటమ్ ఎంత పర్సంటేజ్ అనేది నీట్గా కనబడుతుంది.
Okay.
ఓకే, ఆ ఇన్వాయిస్ సెట్టింగ్స్ చేసేటప్పుడు నేను అక్కడ చూపిస్తాను మీకు క్లియర్గా.
Okay. Okay.
ఓకేనా?
Okay.
Yeah, ఇంకా రిమైనింగ్ మా ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా రిమైనింగ్ వాళ్ళకు? Please confirm. ఇవి రెండు బాగా అర్థమైనాయా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? క్లియర్? ప్రీవియస్ క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. అందరు చేసినారా? ప్రీవియస్ క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ప్లీజ్ కన్ఫర్మ్ చేయండి.
No sir.
Clear అర్థమైనాయా? ఎంతమంది చేశారండి?
Yes sir.
ఎవరికైనా పెండింగ్ ఉన్నాయా?
సార్ అన్‌రిజిస్టర్డ్‌లోని సీజీఎస్టీ, ఎస్‌జీఎస్టీ ఆహ్, రావట్లేదు సార్.
ఎందుకు రాదు? వస్తుందిగా. ఆ పర్సన్ మన మన అతను ఆ పర్సన్ ఏ స్టేట్ అనేది తెలుసుకో ముందు.
ట్రై చేసి ఒకే స్టేట్‌లో ఉన్నాయండి. రెండు ఒకే స్టేట్‌లో ఉన్నది. కానీ ఇది రావట్లేదు సార్.
అన్రిజిస్టర్డ్ రావట్లేదా?
అవును సార్. అన్‌రిజిస్టర్ రావట్లేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొత్త పర్సన్ తీసుకుంటాను చూడు. Alt C Ramu merchants sundry debtors, ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ అన్రిజిస్టర్డ్, వాళ్ళకి ఎలాంటి gst నెంబర్ ఉండదు.
పడుతుంది కదా, ఎందుకు పడదు?
అది ఇందాక ట్రై చేస్తే రాలేదండి. అందుకోసం ఏమన్నా ప్రాబ్లమ్ అది ఎక్కడ మిస్టేక్స్ వచ్చి ఉంటదంటుంది? ఏమన్నా సెట్టింగ్స్ ఏమన్నా
ఎక్కడ వచ్చింది? ఓకే, నువ్వు ఐటమ్స్లో ట్యాక్స్ ఇచ్చినావా లేదో ఒకసారి చూసుకో. లేదంటే అది జీరో పర్సెంట్ ఐటమ్ ఎగ్జామ్ట్ ఏమైనా ఇచ్చావా ట్యాక్సిబుల్ ఇవ్వకుండా ఐటమ్ క్రియేట్ చేసేటప్పుడు? ఓకే, ఇక్కడ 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 ట్యాక్సిబుల్ ఇచ్చింటావు, ఇక్కడ ఎగ్జామ్ట్ ఇచ్చినా కూడా ట్యాక్స్ పడదు.
హ్మ్. ఓకే.
ఓకే, ఇక్కడ ట్యాక్సిబుల్ పెట్టుకొని దానికి పర్సంటేజ్ ఇచ్చి అక్కడ ఇవ్వాలి, అప్పుడు అక్కడ ట్యాక్స్ పడుతుంది.
ఓకే.
ఇంకా రిమైనింగ్ వాళ్ళమ్మా, రిమైనింగ్ వాళ్ళకి ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా అడగండి, ఈరోజు అడగండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. ఇంకా ఎంతమంది కంప్లీట్ చేశారు ఫస్ట్ మెటీరియల్? ఫస్ట్ మెటీరియల్ ఎంతమంది కంప్లీట్ చేశారు? గైస్ మ్యూట్ తీసి మాట్లాడండి. ఎంతమంది ఫస్ట్ మెటీరియల్ కంప్లీట్ చేశారు? శేషు, శ్వేత, దివ్య, రమేష్ రెడ్డి, అంజీ క్లియర్ చేశారా?
gst కొంచెం చేయాలి సార్. gst కొంచెం చేయాలి సార్ మళ్ళీ.
ఇంకా ఫోర్ ప్రాబ్లమ్స్ పెండింగ్ ఉన్నాయి సార్.
gst కొన్ని ప్రాబ్లమ్స్ చేయాలి సార్ మొన్న నేర్పినవి.
సో
సిక్స్ క్లియర్ అయినాయి సార్, ఇంక ఫోర్ ఉన్నాయి సార్.
Okay, good. So చూడండి, ఇక్కడ ఏంటంటే సబ్జెక్ట్తో పాటు టెక్నికల్గా సబ్జెక్ట్తో పాటు టెక్నికల్గా మీరు బాగా ఇంప్రూవ్ అవ్వాలి. ఓకే, సో ఎందుకంటే మనకి రియల్ టైంలో వర్క్ చేసే ప్లేస్లో వెళ్ళినప్పుడు టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. సో ఒకరు మిమ్మల్ని అప్రిసియేషన్ చేయాలి అంటే మిమ్మల్ని అప్రిసియేషన్ చేయాలంటే కొంచెం పాత లెక్కల ప్రకారంగా కాకుండా కొంచెం అడ్వాన్స్డ్గా మీరు వాళ్ళకు కొంచెం టెక్నికల్గా చూపించాలి. పాస్వర్డ్ సెట్టింగ్స్ చేయడం కానీ, డేటా బ్యాకప్ తీయడం కానీ, డేటాను ఎక్స్పోర్ట్ చేయడం కానీ, ఓకే, ఇవన్నీ మీరు చేయగలిగారంటే అక్కడ మీకు అప్రిసియేషన్ దొరుకుతుంది, శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇదైతే నేను చెప్పగలుగుతాను. ఓకేనా? So done. ఇంకొకటి, ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికి కూడా.